నమస్కారం అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు నేను మీకు మహాశివరాత్రి కథను చెప్పబోతున్నాను. మహాశివరాత్రి అనేది విధ్వంసక దేవుడైన శివుని గౌరవార్థం ప్రతి సంవత్సరం జరుపుకునే హిందూ పండుగ. హిందూ క్యాలెండర్ ప్రకారం, చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలో శివరాత్రి జరుపుకుంటారు. కానీ సంవత్సరానికి ఒకసారి రాబోయే వేసవిని గుర్తు చేసుకోవడానికి శీతాకాలం చివరలో మహాశివరాత్రి జరుపుకుంటారు. మహాశివరాత్రి అంటే శివుని గొప్ప రాత్రి అని అనువదిస్తుంది. పురాణాల ప్రకారం ఈ రాత్రి శివుడు తన ఖగోళ నృత్యం లేదా సృష్టి, సంరక్షణ మరియు వినాశనాన్ని సూచించే తాండవం, శివతాండవం చేస్తాడు. చాలామంది ప్రకారం ఇది శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్న రోజు, తద్వారా లోక శ్రేయస్సు కోసం ప్రకృతి మరియు పురుష కలయిక. బ్రహ్మదేవుడి పుత్రుడైన ప్రజాపతి దక్ష మరియు తన భార్య ప్రసూతి, వీళ్ల కుమార్తె దేవి సతి. సతి శక్తి అవతారమైనందున విశ్వ సంక్షేమం కోసం శివునితో ఐక్యం కావడానికి ఉద్దేశించబడింది. అయినప్పటికీ దక్షుడు తన కుమార్తె సతీదేవిని శివుడిని వివాహం చేసుకోవాలని కోరుకోలేదు. ఎందుకంటే అతడు శివుడిని ఒక మురికివాడని, ఉన్నత కుటుంబానికి చెందిన తన కుమార్తెను వివాహం చేసుకోవడానికి అనర్హుడని భావించాడు. సతీదేవి తన తండ్రి మాటను ధిక్కరించి శివుని వివాహం చేసుకుంది. ఆమె వివాహం తర్వాత ఆమె తన భర్త నివాసమైన కైలాస పర్వతానికి వెళ్ళింది. ఒకసారి ప్రజాపతి దక్షుడు లోక కళ్యాణం కోసం మహాయజ్ఞం నిర్వహిస్తాడు. తన మహాయజ్ఞానికి హాజరు కావాలని దేవానుదేవతలను, ఋషిమునులను ఆహ్వానిస్తాడు. శివుడిపై ఉన్న ద్వేషం కారణంగా అతను శివుడిని మరియు అతని కుమార్తె సతీదేవిని యాగానికి ఆహ్వానించలేదు. తన తండ్రి యాగం నిర్వహిస్తున్నాడని నారదముని ద్వారా తెలుసుకున్న సతీదేవి ఇంటికి వెళ్ళి అందులో పాల్గొనాలని తహతహలాడింది.
తన తల్లి ప్రసూతి తప్ప అక్కడున్న మరెవరూ తన ఆగమనానికి సంతోషించలేదు. తన తండ్రి దక్షను చూసి సతీ చాలా బాధపడింది. ఇకపై తన స్వంత ఇంటిలో తనకు స్వాగతం లేదు అని ఆమె గ్రహిస్తుంది. ఆమె పిలవని రాకతో దక్షుడు కోపోద్రిక్తుడై ఆమెను అవమానించాడు మరియు శివుడిని ఎగతాళి చేశాడు. దక్షుడు తన అతిథులందరి ముందు శివుడిని అవమానించడం ప్రారంభించాడు మరియు సతీ తన భర్తకు జరిగిన అవమానాన్ని సహించలేక ఆ యాగంలో తన ప్రాణాన్ని త్యజిస్తుంది. అప్పుడు శివునికి కోపం వచ్చి రెండు క్రూరమైన జీవులను సృష్టిస్తాడు. అవే వీరభద్ర మరియు భద్రకాళి. బలిస్థలంలో ఈ వీరభద్రుడు ఆ యాగస్థలంలో గందరగోళం సృష్టిస్తాడు. దీంతో అక్కడ గుమిగూడిన వారంతా ఒక్క రాత్రి ఉలిక్కిపడ్డారు. దక్షుడు వీరభద్రుని తల నరికి చంపుతాడు. తన మొదటి భార్య సతీ మరణం తర్వాత శివుడు సమాజం నుండి వైదొలిగి లోతైన ధ్యానంలో మునిగిపోతాడు. పరిస్థితిని సద్వినియోగం చేసుకుని అసురుడు అంటే రాక్షసుడు రాజా తారకాసురుడు బ్రహ్మదేవుడి నుండి శివుని కుమారునిచే మాత్రమే చంపబడే వరం పొందాడు. తనను తాను అమరుడైన తారకాసురుడు విశ్వమానవులను భయపెట్టి దేవతలను ఓడించాడు. ఇంతలో హిమవంత మరియు అతని భార్య మేనలకు సతీదేవి పునర్జన్మ అయిన పార్వతి జన్మించింది. పార్వతి పెద్దయ్యాక నారద మహర్షి ఆమె శివుడిని వివాహం చేసుకోవడానికి పుట్టిందని, అయితే శివుడు ప్రాపంచిక వ్యవహారాల నుండి వైదొలగినందున ఆమె తపస్సు చేయాలని చెప్తాడు. తన కొత్త జన్మలో శివుడిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్న పార్వతి చాలా కష్టమైన తపస్సు మరియు భక్తి పాలనలను ప్రారంభించింది. వేల సంవత్సరాలుగా ఆమె పండ్లు మరియు పువ్వులు మాత్రమే తింటుంది. ఆ తర్వాత ఆమె వందల సంవత్సరాల పాటు పడిపోయిన ఆకులను మాత్రమే తింటూ చివరికి ఆహారాన్ని వదిలిపెట్టి మనుగడ కోసం గాలితో జీవిస్తుంది. చివరికి బ్రహ్మ పార్వతి ముందు ప్రత్యక్షమై ఈ విశ్వంలో ఎవ్వరూ ఆమె చేసిన విధంగా తపస్సు లేదా చేయలేదు అని చెప్తాడు. శివుడు కూడా ఇలాంటి తపస్సు చేయలేరని చెప్తాడు. అతను త్వరలోనే ఆమెను వివాహం చేసుకోమని శివుడిని దీవించాడు. మరియు ఆమె గొప్ప సంకల్పం మరియు తపస్సుకు ఆమె బ్రహ్మచారిణి అని పేరు పెట్టాడు.
నవరాత్రుల రెండవ రోజున మాతా బ్రహ్మచారిణి మా దుర్గా యొక్క రెండవ రూపం. మరోవైపు దేవతలు తారకాసురుడిని అంతం చేయగల తన బిడ్డను కలిగి ఉండటానికి శివుడిని సహాయం కావాలి. శివుని ధ్యానానికి భంగం కలిగించడానికి ప్రేమదేవుడైన కామదేవుడిని పంపారు. కామదేవుని బాణంతో శివుడు మేల్కొన్నప్పటికీ శివుని కోపంతో కామదేవుని శివుడు భస్మం చేసేశాడు. ఇతర దేవతలు శివుడి దగ్గరకెళ్ళి పార్వతిని పెళ్లి చేసుకోమని ప్రాధేయపడతారు. శివుడు అంగీకరిస్తాడు. అయితే ముందుగా పార్వతి భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. శివుడు సన్యాసి వేషం ధరించి పార్వతి తపస్సులో మునిగి ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ ఉండగానే శివపై విమర్శలు చేయడం మొదలుపెట్టాడు. అతను తన చేతుల్లో పుర్రెలను మోసుకుని శ్మశాన వాటికలో నివసించే అశుభం యొక్క స్వరూపం అని చెప్తాడు. శివుని కోసం తపస్సులు వదులుకునేలా పార్వతిని ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడు. సన్యాసి వ్యాఖ్యలకు కోపం ఉన్న పార్వతి తనను ఒంటరిగా వదిలేయమని కోరుతుంది. ఆమె మనసు మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా పార్వతి ప్రభావితం కాలేదు. ఆమె అంచలంచలమైన భక్తి భావం శివుడిని ప్రసన్నం చేసుకుంది మరియు అతను తన అసలు రూపంలో కనిపించాడు మరియు అతనిని వివాహం చేసుకోమని ఆశీర్వదించాడు. వివాహం రోజున శివుడు విచిత్రమైన వివాహ ఊరేగింపుతో పాటు అత్యంత భయానక రూపంలో రాజు హిమవంత రాజభవనానికి చేరుకుంటాడు. అతని శరీరం పాములతో కప్పబడి ఉంది, బూడిదలో పోయబడింది మరియు అతని జుట్టు చిందరవందరగా చూడటానికి అసహ్యంగా ఉంది. అతని వివాహ ఊరేగింపు దయ్యాలు, సన్యాసులు, ఋషులు, అఘోరీలు మొదలైన వారు ఉన్నారు వివాహ ఊరేగింపులో. శివుని భయానక రూపాన్ని చూసి పార్వతి తల్లి మరియు ఇతర బంధువులు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారిలో చాలామంది భయంతో మూర్ఛపోయారు. తన కుటుంబానికి లేదా తన భర్త శివుడికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు పార్వతి తనను తాను వేరే రూపంలోకి మార్చుకుంది. ఈ రూపంలో ఆమె బంగారం రంగులో ఉంది, 10 చేతులు కలిగి ఉంది మరియు ఈ అవతారానికి చంద్రఘంటాదేవి అని పిలవబడింది.
Chandraghanta రూపంలో ఆమె శివుడిని అందమైన యువరాజు రూపాన్ని ధరించమని మరియు అతని వివాహ ఊరేగింపును మరింత ఉదాత్తంగా మార్చమని ప్రార్థించింది మరియు ఒప్పించింది. కాబట్టి ప్రజలు వారి సౌమ్య వైపు చూడగలరు మరియు వారికి భయపడకూడదు అని చెప్తుంది. శివుడు మరియు పార్వతి వారి అందమైన దివ్య రూపాలలో వివాహం చేసుకుంటారు మరియు వారి వివాహం జరిగిన రోజున ప్రతి సంవత్సరం మహాశివరాత్రిగా జరుపుకుంటారు. స్కంద పురాణంలో ఈ యొక్క కథను వివరించబడింది. ఈ శివపార్వతుల దివ్యమైన ఈ వివాహం చూసేందుకు భూమిపైనున్న అన్ని జీవులు హిమాలయాల వైపు, ఉత్తరం వైపు వెళ్తారు. దాని కారణంగా భూమి తన సమతుల్యతను కోల్పోవడం ప్రారంభించింది. కాబట్టి భూమి యొక్క సమతుల్యతను సమతుల్యం చేయడానికి దక్షిణం వైపు వెళ్ళమని శివుడు అగస్త్య మహర్షిని కోరుతాడు. అగస్త్యుడు ఈ సంకేత గౌరవానికి సంతోషించాడు. కానీ అతను కూడా ఈ దైవిక వివాహానికి సాక్ష్యం ఇవ్వలేడు కాబట్టి బాధపడ్డాడు. ఋషి మనస్సులోని ఈ ఆలోచనను గ్రహించిన శివుడు అగస్త్యుని గురించి ఆలోచించినప్పుడల్లా అతను మరియు పార్వతి అగస్త్యుని ముందు కనిపించే వరం ఇచ్చాడు. ఇదండి మహాశివరాత్రి యొక్క కథ. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you so much.